ఓం నమ శివాయ నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్పత్తి స్థితి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మ సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండ దేవత అంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండ దేవత పలుకు తల్లి. 2026 కొత్త సంవత్సరం ముందున ఈ కొత్త సంవత్సరములో 2026 ఈ 12 రాసులకి ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా నడవబోతున్నాయి అనేది మనం చెప్పబోతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 రాశి ఫలాలలో ఈ 12 రాసులను బట్టి జనవరి 26 నుండి శని మహాదశ మీనరాశిలోకి ఉత్తరభాద్ర నక్షత్రం ముందున ప్రవేశించిన వలన ద్వారదశులకి మార్పులు కొన్ని వస్తున్నాయి. మరి శని మీనరాశిలో, బృహస్పతి మిథునం, కర్కాటకం, సింహం సంచాలంగా రాహు కేతువులు కుంభం, తర్వాత మకరంలో నుంచి కొన్ని విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానము, యోగము, వీళ్ళకి కొత్త అవకాశాలు ఉద్యోగంలో కానీ, కొంత స్థానంలో కానీ, కొన్ని వ్యాపార రక్షణలో కానీ, కొంత కళ్యాణ యోగం కానీ, సంతాన యోగం కానీ ఈ సంవత్సరంలో అతి మంచిగా కనబడుతుంది. మరి రాశి ఫలాలు చూసుకుంటే మరి కొంతవరకు ఈ సంవత్సరంలో కొన్ని నష్టాలు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని నష్టాలు, తర్వాత మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు, లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి. వైరస్ లాంటి ఈ 2026లో కొన్ని లేనిపోయిన కొన్ని వైరస్లు రావటం, గుండెకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని రావటం, దానివల్ల కొంతమంది జనాలు చనిపోవటం, ఇలాంటి కొన్ని జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. కాబట్టి మరి ఈ 2026లో కొన్ని యుద్ధాలు కానీ, కొన్ని భూకంపాలు కానీ కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా, అతి ముఖ్యంగా ఈ భూకంపాలు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వచ్చేవి ఇది సముద్రంలో వస్తాయి. ముందు సముద్రంలో స్టార్ట్ అయిన కాడి నుంచి తర్వాత కొద్ది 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 రోజుల్లోనే కొంత భూమి మీద ప్రభావం పడుతుంది. ఆ ప్రభావం వల్ల ఈ గ్రహ ప్రభావాల వల్ల కూడా కొన్ని నష్టాలు కొంచెం జరిగే మార్గాలు ఉన్నాయి. మరి రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు కొన్ని వస్తున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి రావాల్సిన కొన్ని కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్ అలాంటివి చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలా మందికి వచ్చే సిచ్యువేషన్లు ఉన్నాయి. మరి వ్యవసాయదారులకి చాలా వరకు మంచి పంట ఈ సంవత్సరమున 2026లో పంట మంచిగా అభివృద్ధిగా వస్తుంది. కాబట్టి వాళ్ళు ఉండాల్సిన ఏరియాలను బట్టి కొంత చేంజెస్ మార్పులు కొన్ని వస్తాయి. దానివల్ల కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, భూమి సమస్యలు, భూమి గొడవలు, కొన్ని వ్యవసాయంలో చేయాల్సిన కొన్ని పనులు, గొడవల గురించి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి రియల్ ఎస్టేట్లో చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో చాలా వరకు మార్పులు కొన్ని రాబోతున్నాయి, కొత్త మార్పులు. ఎందువల్ల అంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని లాభాలు, కొన్ని ఇంతకు ముందు ఉన్న నష్టాలను బట్టి ఇప్పుడు కొంత లాభాలు కూడా కొంత సిచ్యువేషన్లో దగ్గరకు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా ఈ 2026 జనవరి నుంచి మీకు నూతన పనులు, నూతన కార్యక్రమాలు విజయవంతంగా అవుతాయి. ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఓం నమః శివాయ నమః. అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానము, పూజ, యోగము, ప్రభస్థానము. అయితే ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఓం నమః శివాయ నమః. ఈ మీనరాశిలో అదృష్టము, జీవితము, యోగము 2026 జనవరి మాసం ఈ మేషరాశిలో నూతన పనులు, నూతన కార్యక్రమాలు విద్యాపరంగా చాలా వరకు చదువు విధానాల్లో మంచిగా ఉంది. కానీ ఎక్కువగా అన్నదమ్ములతోని కానీ బంధుమిత్రులతో కానీ ఎక్కువగా అభిమానం చూపించటం కానీ వాళ్ళతో ఎక్కువగా మాట్లాడటం కానీ ఇలాంటివి ఎక్కువగా చేసినట్టుగైతే చాలా వరకు కొంత సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి 1, 2, 3 సంవత్సరాల నుంచి మీరు పడ్డ కష్టాలు, మీరు పడ్డ బాధలు ఈ 2026లో అద్భుతమైన విజయాలు, మీరు ఎన్నో రోజుల నుంచి మీరు మనసులో అనుకున్న కొత్త గృహం కట్టుకోవాలని ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న కోరిక నెరవేరే టైం దగ్గర వచ్చింది. మరి ఈ 2026లో కొన్ని చేంజెస్లు కానీ, కొన్ని పనులు కానీ, కొన్ని వ్యాపారాలు కానీ, కొన్ని బిగినెస్లు కానీ మార్పులు చేంజెస్ వస్తాయి. తర్వాత గొడ్డొచ్చినయాలో బిడ్డొచ్చినయాలో అంటారు. మీ కుటుంబంలో కళ్యాణం చేసిన మీరు కళ్యాణం చేసిన తర్వాత మీ కోడలమ్మ వచ్చిన కాడి నుంచి, తర్వాత ఆమె సంతానం వచ్చిన కాడి నుంచి మీకు అద్భుతమైన విజయాలు రాబోతున్నాయి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా వరకు కేర్ తీసుకోవాల్సి వస్తుంది. మరి కొన్ని అవకాశాలను బట్టి మార్పులు చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి మీరు చేయాల్సిన కొంత పొదుపు ఉండాలి. మీకు ఆరోగ్య పట్ల కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్య విధానంలో కొన్ని ప్రాబ్లమ్స్ కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఈ 2026లో మేషరాశి అందున కొన్ని విదేశాల ప్రయాణాలు, మరి విద్యారంగంలో చాలా వరకు అభివృద్ధి, మార్పులు చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. మరి వ్యాపార రంగంలో కూడా మార్పుల నుంచి చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త వ్యాపారస్తులకి కొన్ని కార్యక్రమాలు కొన్ని చేయబోతున్నారు. మరి ఉద్యోగంలో ఉండవలసిన వాళ్ళకి ఉన్నత అధికారుల నుండి మీకు చాలా వరకు సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మీకు పై అధికారులతోని కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి కొన్ని రంగంలో కూడా ఆరోగ్య సమస్యలు అనేది శారీరక బలమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఏది మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ. మరి ఈ యోగాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు, కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి 2026లో జనవరిన మీరు ఎన్నో రోజుల నుంచి మీకు వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల మధ్యలో కూడా ఎన్నో సమస్యలు కొన్ని ఎదురైపోయి చికాకులై కోర్టు సమస్యలు అయిపోయి కోర్టు మెట్లు ఎక్కి పోలీస్ స్టేషన్ ఎక్కి మీరు మానసికమైన ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం ఒకటి రాబోతుంది ఈ మేషరాశిలో. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి కొత్త అవకాశాలను బట్టి, కొన్ని కార్యక్రమాలను బట్టి, వాళ్ళ భార్యాభర్తలను బట్టి ఇప్పుడు దగ్గరకు వచ్చే మార్గాలు కొన్ని యోగాన్ని బట్టి దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళకున్న ఒక యుగో సమస్య వల్ల ఎన్ని రోజులు వాళ్ళు ఎన్నో బాధలు పడుతూ నువ్వే రావాలి నువ్వే రావాలి అనుకుంటూ ఎదురు చూసే వాళ్ళకు కూడా ఇప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళిద్దరూ కలిసిమెలిసి వైవాహిక జీవితంలో కూడా ప్రశాంతమైన జీవితాన్ని పొందే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఒక స్త్రీ నుంచి ఇలా జాతకం టర్నింగ్ పాయింట్ అనేది అదృష్ట యోగం అనేది రాబోతుంది. కాబట్టి ఆ స్త్రీ అందున వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు, చేసే పనులు కొన్ని దూరం అయిపోయినాయి కూడా ఆ స్త్రీ నుంచి కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి మీకు వ్యవసాయ రంగంలో కూడా విజయము, మరి మీరు చేయాల్సిన ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు, చేసే కార్యక్రమాలలో కూడా కొన్ని విజయాలు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి, చాలా బాధపడుతూ ఉన్నారు కాబట్టి ఏ పని కాకోకుండా తప్పకుండా మీరు ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళు మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని బట్టి అమ్మవారిని మీరు పూజించాలి. శ్రీ దుర్గాదేవతని, లలితాదేవిని, అమ్మవారిని, గాయత్రీదేవిని, ఆ లక్ష్మీ దేవతని మీరు పూజించినట్టుగైతే తప్పకుండా మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి మీకు ఎవరో చేతబడి చేశారు, ఎవరో మీకు డిస్టర్బెంట్ చేస్తున్నారు, మీకు స్నేహితులు, బంధువులు, మిత్రులు మిమ్మల్ని కావాలని మీకు కొన్ని పూజల ద్వారాగా, మంత్రాల ద్వారాగా మీకు ఆరోగ్యాన్ని ప్రాబ్లం తీసేసి మీకు వ్యాపారం మంచిగా కాకోకుండా, బిజినెస్ మంచిగా కాకోకుండా రకరకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మానవులు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి అటు నుంచి మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా లేవా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒక్కసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఏమిటి అనేది చూసి చెప్తుంటాము. కాబట్టి మాలాంటి మేము వేసే యాడ్ని కూడా చాలామంది ఫేక్గా కూడా ఏరే వాళ్ళ నెంబర్ వేసుకొని కూడా చాలామంది నడిపిస్తున్నారు. కాబట్టి మీరు అది ఫేకా కాదా అనేది అది మీరు చూసుకొని మాకు డైరెక్ట్గా వీడియో కాల్ కానీ వాట్సాప్ కాల్ కానీ మీరు మాకు చేసినట్టుగైతే మీకు ఉన్న వాస్తవాలని, మీకు జరిగిన విషయాలని మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.